ప్రొఫెసర్ niniansmart, ఈయన పశ్చిమ దేశాలలో పేరెన్నికగన్నటువంటి గొప్ప ఆచార్యుడు, అంతటి మహావిద్వాంసుడు, ఎంతమంది శిష్యుల్ని తయారు చేశాడో. ఆయన అంటాడు, Indeed much of what counts as Vedanta in the West, as expounded for example by Aldous Huxley, Christopher Isherwood and others, essentially derives from Shankara. ఆయన పశ్చిమ దేశాలలో ఇవాళ ఉన్నటువంటి వేదాంత సంబంధమైనటువంటి సిద్ధాంతములు ఏమున్నాయో, దేని మీద బాగా పరిశోధన చేసి అందరూ ఆదరిస్తూ ఉంటారో అటువంటివి ఆ పాశ్చాత్య దేశాలలో ఉన్నటువంటి ఈ ఆధ్యాత్మికమైన విషయాలలో అగ్రగణ్యులైనటువంటి మహానుభావుల యొక్క పేర్లు ఉటంకిస్తున్నారు. వాళ్ళు ఆల్డోస్ హాక్స్లీ, క్రిస్టోఫర్ ఇషర్వుడ్, అటువంటి వారు కూడా వేదాంతం అంటే శంకర భగవత్పాదులే అని శంకర భగవత్పాదుల యొక్క సిద్ధాంతాన్నే ప్రాతిపదికగా చేసుకుని ముందుకు వెడుతూ ఉంటారు. ఎవరు ఈ మాటలు అంటున్నది? మన దేశం వాళ్ళు కారు. ఎక్కడో పశ్చిమ దేశాలలో, విదేశాలలో, విశ్వవిద్యాలయాలలో ఆచార్యులై గ్రంథరచన చేసి వేల మందిని తయారు చేసిన వాళ్ళు అంగీకరించి రెండు చేతులెత్తి నమస్కరించి మాట్లాడుతున్న మాటలు. By contrast, the Vedantic interpretations of Ramanuja and Madhva, for example, are much less well known. శంకరాచార్యుల వారి యొక్క సిద్ధాంతంతో పోల్చితే మధ్వాచార్యుల వారి సిద్ధాంతం కానీ రామానుజాచార్యుల వారి సిద్ధాంతం కానీ నిజానికి పాశ్చాత్య దేశాలలో అంత ప్రచారము పొందినవి కావు. నా మాట కాదు, నీ చెప్తున్నది ప్రొఫెసర్ niniansmart చెప్పినటువంటి మాటల్ని చెప్తున్నాను. అంటే శంకర భగవత్పాదులు సాధించినటువంటి పరమాద్భుతం వారు ఎంత ప్రామాణికంగా పరిగణించి శంకరాచార్యుల వారి యొక్క సిద్ధాంతాన్ని, శంకరాచార్యుల వారిని గౌరవించారో మనకు అర్థమవుతుంది.